Welcome to Rajaneethi. Kakinada port నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా మీద విచారించడానికి, ఇన్వెస్టిగేషన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నాయకత్వంలో 5 సభ్యులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందంలో వినీత్ బ్రిజ్లాల్తో పాటుగా ఐపీఎస్ అధికారి సిఐడి ఎస్పీ ఉమామహేశ్వర్, అట్లాగే నలుగురు డిఎస్పీలను నియమించారు. ఈ నలుగురు డిఎస్పీలు ఎవరంటే, ఒకరు తాటిపర్తి అశోక్ వర్ధన్ రెడ్డి, 2 బాలసుందర్రావు, 3 are Govindarao, 4 ఎం రత్తయ్య. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ నలుగురు డిఎస్పీలు వెయిటింగ్లో ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అరాచకం చేసిన అందరు పోలీస్ అధికారులను కాకపోయినా కొంతమందిని వెయిటింగ్లో పెట్టడం, కొంతమందికి ప్రాధాన్యత లేని పోస్టులు ఇవ్వడం జరిగింది. అలా వెయిటింగ్లో పెట్టిన వాళ్ళు ఈ నలుగురు. అంటే ఆ రోజున వైసీపీ తొత్తులుగా పనిచేసిన అధికారులు ఈ నలుగురు అన్నమాట. సో ఆ రోజు వైసీపీకి అనుకూలంగా పనిచేసిన అధికారుల్ని ఇప్పుడు వైసీపీ నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కింగ్ పిన్గా ఉన్న ఈ రేషన్ అక్రమ రవాణాలో విచారించే సిట్లో వీళ్ళ మెంబర్స్ని చేశారండి. ముఖ్యంగా ఈ నలుగురిలో ఇద్దరు బాలసుందర్రావు, అశోక్ వర్ధన్, వీళ్ళిద్దరూ కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ లాగా పనిచేశారు. బాలసుందర్రావు చీరాల డిఎస్పీకి పనిచేసినప్పుడు పూర్తిగా వైఎస్ఆర్ పార్టీ కొమ్ము కాశాడు. అట్లాగే అశోక్ వర్ధన్ రెడ్డి దర్శి డిఎస్పీగా చేశాడు. ఈ అశోక్ వర్ధన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. డైరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరితోటి నేరుగా మాట్లాడతాడు, నేరుగా సంబంధాలు ఉన్నాయని కూడా అనుకుంటారు. ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా ఈయనే కొంత కంట్రోల్ చేసేవాడనే ప్రచారం అయితే ఉంది. దర్శి డిఎస్పీగా ఏకపక్షంగా వ్యవహరించాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించారు. తెలుగుదేశం కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టించాడు. ఎన్నికల్లో, మొన్న జరిగిన ఎన్నికల్లో దర్శిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి ఇతనే ప్రధాన కారణం, ఇతని వైఖరే ప్రధాన కారణం. లెక్కింపు రోజు ఇతను చాలా అరాచకంగా ప్రవర్తించాడు. కావాలంటే అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయిన గొట్టిపాటి లక్ష్మి గారిని అడిగితే విషయం చెప్తారు, ఇతను ఎంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీలి యూనిఫామ్ వేసుకొని పనిచేశాడనేది. ఇతనికి వైవి సుబ్బారెడ్డి ఒంగోలు పోస్టింగ్ ఇప్పించాడు, ఒంగోలు డిఎస్పీగా. కానీ అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డికును వైవి సుబ్బారెడ్డికి గొడవలు ఉంటున్న సందర్భంలో అప్పట్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ససేమిరా ఒప్పుకొని అన్నాడు, ఇతని నియామకాన్ని తిరస్కరించాడు. 24 గంటలు ఇతన్ని దర్శి పోస్టింగ్ ఇచ్చారు ఇతనికి. సో అంత పలుకుబడి ఉంది అక్కడ ఆయనకి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఈ రైస్ అక్రమ రవాణాకు సంబంధించి విచారణ జరపడానికి ఏర్పాటు చేసిన సిట్లో ఒక మెంబర్ అన్నమాట. మరి ఇలాంటి మెంబర్లను పెట్టుకున్న తర్వాత ఆ సిట్ నుంచి ఎలాంటి రిపోర్ట్ వస్తుంది? అసలు ఈ కాకినాడ రైస్ స్మగ్లింగ్ వ్యవహారం మీద ఎప్పటి నుంచో గొడవ ఉంది. ద్వారంపూడి కుటుంబమే అని గత 10 ఏళ్ళుగా 15 ఏళ్ళుగా ప్రచారం నడుస్తూ ఉంది. దీని మీద ఏ ఎంక్వైరీ ఉండదు, ఎవరో పట్టించుకోరు. ఈసారి మాత్రం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సీరియస్గా తీసుకున్నారు. నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి గెలిచిన వెంటనే జులైలో అక్కడికి వెళ్ళారు. జులైలో అక్కడికి వెళ్ళి తనిఖీలు చేసి 60,000 టన్నుల బియ్యాన్ని సీజ్ చేశారు. చర్యలు తీసుకుంటా ఉన్నారు, కేసులు కూడా పెట్టారు. కానీ ఆ తర్వాత షరా మామూలే, ఏమీ జరగలేదు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మొన్న వెళ్ళారు, హడావుడి చేశారు, సముద్రంలోకి వెళ్ళారు, షిప్పింగ్ సీజ్ చేయమన్నారు. ఎందుకంటే ఆ రోజు నాదెండ్ల మనోహర్ సీజ్ చేసిన బియ్యంలో కొంత బియ్యాన్ని ఆ రోజు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు అక్రమంగా. సో ఆయన హడావిడి చేసిన తర్వాత ప్రభుత్వం ఒకసారిగా జూలు విదుల్చుకుంది. chandrababu naidu గారు కూడా గంభీరమైన ప్రకటనలు ఇచ్చారు. ఏంటి అరాచకం, రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేస్తారా, మేము ఊరుకోని తోలు చేస్తాం అన్నట్టుగా మాట్లాడారు. అసలు ఎన్నికలప్పుడైతే ఇంకా చాలా మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ ద్వారంపూడి అక్రమ సామ్రాజ్యాన్ని తొక్కిపడేస్తానన్నారు. లోకేష్ గారేమో ద్వారంపూడిని కక్కిస్తానన్నాడు, ద్వారంపూడి అక్రమ సంపాదనలన్నింటిని కూడా కక్కిస్తా ఉన్నారు. chandrababu naidu గారేమో అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతా ఉన్నారు. సో దానికి తగ్గట్టు ఇప్పుడు సిట్ వేశారు, చర్యలు తీసుకుంటారు, సీరియస్గా ఉన్నారని అనుకున్నాం అందరం. కానీ ఆ సిట్లో మెంబర్ని చూసిన తర్వాత ఈ సీరియస్నెస్ అంతా పోయిందేమో అనిపిస్తూ ఉంది. వైసీపీ తొత్తులను తీసుకొచ్చి సిట్లో పెట్టేసి మీరు వెళ్ళి వైసీపీ వాళ్ళ మీద విచారణ చేయండి అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఏం నివేదిక ఇస్తారు? వైవి సుబ్బారెడ్డి సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టు తీసుకెళ్ళి అక్కడ పెట్టినప్పుడు ఎలాంటి రిపోర్ట్ వస్తుంది? దీనికి కారకులు ఎవరు? మొత్తం 13 కేసులు ఉన్నాయి ఈ అక్రమ బియ్యానికి సంబంధించి. కరప పోలీస్ స్టేషన్ కావచ్చు, కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ కావచ్చు, సర్పవరం పోలీస్ స్టేషన్ కావచ్చు, అన్ని పోలీస్ స్టేషన్లు కలిపి 13 కేసులు ఉన్నాయి. వీటన్నిటి మీద విచారణ జరుగుతుందని చెప్పి అంటున్నారు. ప్రభుత్వం సీరియస్గా తీసుకున్న కేసు విషయంలో ఏర్పాటు చేసిన సిట్టే ఈ రకంగా ఉంటే ఇక మామూలు కేసుల విషయంలో ఎలా ఉంటుందనుకోవాలి? అంటే ఈ నియామకం వెనక ఎవరున్నారు అనేది తేలాలి. ఇప్పుడు ఈ నియామకం వెనక డీజీ ఉన్నారా, లేకపోతే వినీత్ బ్రిజ్లాల్ ఉన్నారా, లేకపోతే ఇంకెవరినన్నా ఉన్నారా? ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద విచారణ జరపాలి. విచారణ జరపకపోతే ప్రభుత్వ చిత్తశుద్ధి మీద అనుమానం వస్తుంది, chandrababu naidu గారి చిత్తశుద్ధి మీద అనుమానం వస్తుంది. అసలు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు పోలీస్ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేయండి, ప్రక్షాళన చేయండి అని చెవిలో పోరు పెట్టాం. అన్ని మీడియా సంస్థలు చెప్పినాయి, వైసీపీ అరాచక అధికారులు ఇంకా ఉన్నారు, వాళ్ళని పంపించండి అని. కొంతమందిని పంపించారు కొంతవరకు. అది కూడా ఏంటంటే ఈ పోరు ఫలితం అని నేను అనుకుంటా. ఈ రకంగా అందరూ మీడియా వాళ్ళు అందరూ కూడా చెప్పకపోతే, కథనాలు రాయకపోతే అది కూడా జరిగేది కాదు. పాతాళ్లే ఉండేవాళ్ళు, దర్జాగా సాగుతూ ఉండేది. మొత్తానికి కొంతమందిని మార్చారు, ఇంకా కొంతమంది కీలక స్థానాల్లో ఉన్నారు. పైగా విధేయులు ఉంటే chandrababu naidu గారి శ్రేయస్సు కోరే అధికారులను దగ్గర పెట్టుకుంటే, అధికారులను కానీ మాజీ అధికారులను కానీ దగ్గర పెట్టుకుంటే వాళ్ళు ఆయన కోసం పనిచేస్తారు, విధేయులు కాబట్టి. ఏది మంచి ఏది చెడు, ఎవరు మనాడు ఎవరు పగాడు అనేది తెలుస్తుంది వాళ్ళకి. కానీ ఈ సలహాదారులుగా విధేయులను పెట్టుకోవాలా, ఏ ఎండకా గొడుగు పట్టే వాళ్ళని పెట్టుకున్నారు. దాని ఫలితమే ఈ దౌర్భాగ్యం.
మనం ఉదాహరణ తీసుకోండి, 6 నెలలు అయిపోయింది, మాచర్ల ఎమ్మెల్యే తమ్ముడు వెంకటరామరెడ్డిని ఇంతవరకు పట్టుకోవాలి. సిగ్గుపడాలి పోలీసులు. అంటే ఈ పోలీసుల అసమర్థత వల్ల వైసీపీ వాళ్ళు భయం భక్తి లేకుండా బరి తెగించిపోతున్నారు, చెలరేగిపోతున్నారు ఓడిపోయినా కూడా. డీజీపీ గారు కూడా ఈ విషయంలో చూసి చూడనట్టు పోతున్నారన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. అంటే ఆయన మెతక వైఖరితో ఉన్నారు, ఆయన అంత గట్టిగా వెళ్ళే విషయంలో వెనక ముందు ఆలోచిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం పట్టించుకోకపోవడం మూలంగా ఏమవుతుందంటే టీడీపీ క్యాడర్ వాళ్ళేమో రెచ్చిపోతున్నారు, వీళ్ళేమో ఆగ్రహంతో రగిలిపోతున్నారు టీడీపీ క్యాడర్ అంతా కూడా. వాళ్ళు ఈ విషయమే తీసుకుంటే నలుగురు వెయిటింగ్లో ఉన్న డిఎస్పీలని ఈ సిట్లో వేశారంటే ఎక్కడుంది సీరియస్నెస్ అనిపిస్తూ ఉంది. మరి ఈ విషయం chandrababu naidu గారి దృష్టిలో పెడతారో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక ఇంపార్టెంట్ కేసు విషయంలో ఒక సిట్ని ఏర్పాటు చేసినప్పుడు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరూ కూడా తనిఖీలు చేసి స్టేట్మెంట్లు ఇచ్చిన తర్వాత కూడా సిట్లో ఇలాంటి మెంబర్స్ని వేశారంటే ఏమనుకోవాలి? దీనికి తక్షణమే దీనికి కారకులైన అధికారులని సెలవు మీద పంపించాలి. ఎవరైతే ఈ పేర్లను సజెస్ట్ చేశారో ఆ అధికారిని సెలవు మీద పంపించాలి. అప్పుడే ప్రభుత్వ చిత్తశుద్ధి మీద నమ్మకం కలుగుతుంది. ఇలాగే నాన్ సీరియస్గా ఉంటే కనుక బబుల్ ఏదో ఒకరోజు బరస్ట్ అవుతుంది. పరిస్థితి అక్కడ దాకా తెచ్చుకోరని ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi channel.